Hi friends, welcome to Godavari Ruchulu. ఈరోజు మనం బెండకాయ మసాలా కర్రీ జిగురు లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బెండకాయలు కట్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేయాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుని ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత ఒక టమాటా ముక్కలండి, ఇవి కట్ చేసిన టమాటా, ఇవి కూడా వేసుకుని టమాటా బాగా మెత్తగా అయ్యేటట్టు మగ్గించాలండి మూత పెట్టి. చూసారు కదా, టమాటా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక half tablespoon garam masala, two tablespoons కారం వేసుకుని బాగా కలిసేటట్టు మిక్స్ చేయాలండి. చేసిన తర్వాత ఫ్లేమ్ బాగా తగ్గించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కప్పు పెరుగండి ఇది, ఈ పెరుగు వేసుకుని నెమ్మదిగా కలుపుకోండి. ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్ పెట్టి ఉడికించాలండి. ఉడుకుతున్నప్పుడు ఇందులో మనం ఇప్పటివరకు సాల్ట్ వేసుకోలేదు కదా, టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకుంటే అంతే, రెడీ అండి బెండకాయ మసాలా కర్రీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.